ఈ నెల పద్దెనిమిదవ తారీఖున కూకట్పల్లి సంగీత నగర్లో ఆ సహస్ర అనే పాపని చంపినటువంటి అబ్బాయి ఎవడైతే ఉన్నాడో, పదో తరగతి చదువుతున్నటువంటి అబ్బాయి సాయి, వాడు ఒక కళ్ళు మూసుకొని చంపేశాడు అని పోలీసులకి చెప్పాడంట. కళ్ళు మూసుకొని చంపేశాను, పొడి చేశాను అమ్మాయికి, బ్యాట్ కోసమే వెళ్ళాను, నెల రోజుల ముందు నుంచి ఆ బ్యాట్ కోసం ప్రయత్నాలు చేస్తున్నాను, కొనే స్తోమత మా దగ్గర లేదు, అందుకే ఆ బ్యాట్ తీయడానికి నేను ఎన్నోసార్లు ప్రయత్నాలు చేశాను, ఆ రోజు ఎవరూ లేరు అనుకొని వెళ్ళాను, ఆ రోజు ఈ పాప ఉంది అన్నాడు. ఎవరూ లేరు అనుకుని వెళ్ళాడు అనుకోండి, ఇంటికి తాళం వేస్తారు కాబట్టి ఎలా వెళ్తాడు? వాడు కావాలనే వెళ్ళాడో లేదో పక్కన పెడితే ఇప్పుడు తల్లిదండ్రులు ఏమొచ్చేసి కేవలం వీడు మాత్రమే కాదు, వీడెనక వాడి తల్లిదండ్రులు కూడా ఉన్నారు, వాళ్ళని కూడా విచారించండి. నా కూతుర్ని ఇరవై కత్తిపోట్లు వాడు ఒక్కడే పొడవలేడు, దయచేసి నేరస్తులు బ్రతకూడదు. నా కూతుర్ని కోల్పోయాను, ఇక మేము బ్రతికి కూడా ఇంక దేనికోసం బ్రతకాలో అర్థం కాని పరిస్థితి. కనీసం నా కూతురు ఆత్మకి శాంతి చేకూరాలంటే వాడిని ఎన్కౌంటర్ చేయాలి, తల్లిదండ్రులను కూడా విచారించాలి. వాడి కంట్లో పశ్చాత్తాపం లేదు, వాడి మనసులో పశ్చాత్తాపం లేదు, పైగా వాడు దర్జాగా తిరుగుతున్నాడు, నా కూతుర్ని చంపేసి నా కొడుకుని వాదారుస్తున్నాడు. వాడి తల్లిదండ్రులను కూడా మీరు ఒకసారి విచారించండి అని ఇప్పుడు ఆ సహస్ర తల్లిదండ్రులు కూడా నెత్తునూరు కొట్టుకుంటూ అక్కడేమొచ్చేసి ధర్నాకి దిగారు పోలీస్ స్టేషన్ ముందు. ఏ తల్లిదండ్రులకి రాకూడనటువంటి శోకం అది. పదవ తరగతి పిల్లోడు చంపేస్తున్నాడంటే ఈరోజు వెబ్ సిరీస్ల యొక్క పరిస్థితి, సినిమాల యొక్క పరిస్థితి కూడా మనం గమనించాలి. వాడికి విపరీతంగా వెబ్ సిరీస్లు చూసే అలవాటు ఉందంట, దాని గురించి కూడా పరిగణలోకి తీసుకోవాలి. ఇక ఎప్పటికైనా ప్రభుత్వాలు ముందుకొచ్చి ఆ వెబ్ సిరీస్ని బ్యాన్ చేయడమో లేకపోతే వాటిని ఇచ్చేయడమో చూడాలి. పోనీ ఎంత టెక్నికల్గా అయినా సరే, ఎంత క్రియేటివిటీ అయినా సరే, మరి సమాజాన్ని ప్రభావితం చేసే విధంగా ఉండకూడదు. కాబట్టి ఇటు వెబ్ సిరీస్లు తీస్తున్నటువంటి వారు కూడా ఆలోచించాలి, సమాజం గురించి కొంచెమైనా ఆలోచించాలి.